అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం గోడి గ్రామంలో శ్రీ ఆనంద బాలయోగీశ్వరులు తపో ఆశ్రమంలో ఆశ్రమ కమిటీ సభ్యులు తోట నాగేశ్వరరావు, తోట నరసింహారావు ఆధ్వర్యంలో మహాశివరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. శ్రీ బళ్ళా సూరన్న నరసమ్మ అల్లుడు కుమార్తె బొంతు సుందరరావు నిర్మలాదేవి ఆర్థిక సహాయంతో భారీ అన్న సమారాధన నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు గోసంగి దివాకర్ రావు ప్రత్యేక పూజలను నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయెల్, పరమట నాగలక్ష్మి, కండ్రేగుల వాణి అచ్యుతం, చిట్నిడి దేవి, చిట్నిడి శ్రీదేవి, నాతి శ్రీనివాసరావు, కట్టా సత్యనారాయణలు శ్రీ బాలయోగి స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఆలయ ప్రతిష్ఠ సమయంలో రాజమండ్రి గ్రామానికి చెందిన శ్యామల శ్రీ ఆనంద బాలయోగేశ్వరులు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. సందర్భంగా గోడి సర్పంచ్ తోట శ్రీదేవి మాట్లాడుతూ శ్రీ ఆనంద బాలయోగేశ్వర స్వామి పంతొమ్మిది వందల నలభై ఐదు మహాసమాధి అయిన తరువాత ఇప్పటి వరకు అత్యంత వైభవంగా శివరాత్రి మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం నరసింహారావు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే ఐతబత్తుల ఆనందరావు, ఎంపీ హరీష్ మాధుర్, రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరి సత్యబాబురాజు సహాయ సహకారాలతో ఆలయ అభివృద్ధి జరుగుతుందన్నారు. గ్రామస్తుల సహకారంతో ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి జరగాలని ఆలయానికి వచ్చిన భక్తులు ఆకాంక్షించారు.
ఓం శ్రీ ఆనంద బాలయోగేశ్వర సద్గురు పరబ్రహ్మణే నమః. కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అల్లవరం మండలం గోడి గ్రామం. ఇక్కడ బాలయోగేశ్వర స్వామి టెంపుల్ ఇంత అభివృద్ధిలోకి రావడానికి కుటుంబ సభ్యులు, ఇక్కడున్న వాస్తవ్యులు అందరూ కూడా భక్తితో, ప్రేమతో, స్వామివారి మీద నమ్మకంతో ఎంతో వృద్ధిలోకి తీసుకొచ్చారు. దానికి ఉడతాబత్తిగా నేను కొంచెం ఆ స్వామివారి విగ్రహం చేయించడం, నా శక్తికి మించింది అయినా సరే చేయించి స్వామివారి టెంపుల్లో ప్రతిష్ఠించడం జరిగిందండి. కాకపోతే ఏంటంటే ఈ మధ్యకాలంలోనే మా వారు లేరు, నేను వచ్చాను. స్వామివారి కృపా కటాక్షాలతో మేమందరం క్షేమంగా ఉన్నాము. ఈ ఊరి వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. స్వామివారి కార్యక్రమాలు ఇంకా ఇంకా బాగా చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా బాగా చెయ్యాలని అందరినీ కోరుకుంటున్నాను. ఈ ఊరి ప్రజలేంటి వీళ్ళందరూ కూడా నా మనుషులని నేను భావించి నేను ఇంత దూరం వచ్చాను. వీళ్ళు ఇంకా రాజమండ్రి నుంచి. నా పేరు శ్యామలండి.
అల్లవరం మండలం గోడి గ్రామ సర్పంచ్ తోట శ్రీదేవి నరసింహారావు. మేము ఇక్క ఈ గ్రామంలో సర్పంచ్గా పనిచేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ గోడి గ్రామంలో వెలిసినటువంటి ఆనంద బాలయోగి యొక్క టెంపుల్ మరి సుమారు పదిహేను సంవత్సరాలు నుంచి ఈ యొక్క మంచి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, అన్న సమారాధన, అన్ని కార్యక్రమాలు కూడా గ్రామస్తుల సహకారంతో, అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ స్థులు సహకారంతో మరి దినదిన అభివృద్ధి చెందుతూ ఈ యొక్క స్వామివారు స్వామి యొక్క మరి ఆశీర్వచనాలు ఈ గ్రామానికి ఉండాలనే ఉద్దేశంతో మరి ఎంతో శ్రమించి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము జయప్రదంగా చేస్తున్నాం. మరి యొక్క ఈ కార్యక్రమానికి మరి గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి పూర్తి సహకారం అందిస్తున్నారు. ఎందుకంటే ఈ గ్రామంలో మంచి జరగాలని గతంలో బాలయ్య గారు తపస్సు చేసి తర్వాత మరి తర్వాత కూడా ఈ యొక్క కార్యక్రమం కంటిన్యూగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారికి అందరికీ కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క గుడి పరిసరాలన్నీ కూడా మరి మా యొక్క గౌరవ శాసనసభ్యులు ఐతావతుల ఆనందరావు గారు పర్యవేక్షించి ఈ యొక్క కార్యక్రమానికి పూర్తి సహకారం చేస్తూ మరి యొక్క ప్రహరీ నిర్మాణం కొరకు మరి డిఈ గారిని రప్పించి అప్పటికప్పుడు ప్రతిపాదనలు చేయడం కూడా జరిగింది. వారి యొక్క సహకారంతో అదే రకంగా మరి యొక్క గ్రామస్తులైనటువంటి మరి ఆ క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి దెందుకూరు సత్యబాబురాజు గారి సహకారంతో, అదే రకంగా మరి మరి మా యొక్క ఎంపీ గారు హరీష్ గారి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మరి ఈ ప్రజల సమక్షంగా ఈ యొక్క అభివృద్ధికి అందరూ కూడా సహకరించాలని ఈ మీడియా సాక్షిగా తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మండలం సమనస మాజీ సర్పంచ్. నా పేరు పరమట నాగలక్ష్మి. సుమారు ముప్పై సంవత్సరాల నుంచి, అంటే నాకు తెలిసినప్పటి నుంచి స్వామివారి కార్యక్రమాలు నిర్విరామంగా జరుగుతున్నాయి. ఆయన మాకు చిన్నాన్నగారు అవుతారు. శివరాత్రికి ముందు కళ్ళ దర్శనమిస్తారండి ఆయన. నా వంతు ఉడతభక్తిగా మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక మీదట కూడా ఈ కార్యక్రమాలు ఇలాగే జరగాలని.
అందరికీ నమస్కారం అండి. ఈ గోడి మా అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం గోడి సర్పంచ్ నేను. ఈ మా ఈ కార్యక్రమం ఈ దేవాలయంలో చిన్నప్పటి నుంచి మాకు ఈయన చిన్నాన్న అవుతారు. ఈయన ఎప్పటి నుంచో తపస్సు నిర్వహించి పుణ్య తపస్సులో నిమజ్జనం అయ్యారు. తపస్సు అలా నిమజ్జనం చేసుకుంటూ ఇంతకాలం వచ్చింది. ఎప్పుడు గ్రామస్తులు మేము మా గ్రామ గ్రామస్తులు మా కుటుంబస్తులు అందరూ కూడా ఇక్కడ ఈ నమ్మకంతో ఎంతో కృషి చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహి జయప్రదం చేస్తుంటాము. అలాగే ప్రతి సంవత్సరము కూడా ఇలాగే జయప్రదం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
బాలయోగి గారి కార్యక్రమం జరిపినందుకు మాకు అందరికీ సంతోషం అండి. అలాగే మా ఈ కోనసీమ జిల్లా డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అలాగే గోడి అల్లవరం మండలం అండి. నేను ఎంపీటీసీగా చేస్తున్నాను. నా పేరు కాండేగుల వాణి అచ్యుతం. అలాగే మాకు ఎన్నో సంవత్సరాల నుంచి, చిన్నతనం నుంచి కూడా ఈయనంటే మాకు చాలా అభిప్రాయం ఉంది, అభిమానము. అలాగే చిన్నప్పుడు కూడా మేము వచ్చి ఈయన దర్శించుంటేనే కానీ వెళ్ళేవాళ్ళం కదండి. అలాగే మాకు చాలా ఇదండి. అలాగే ప్రతి సంవత్సరము అందరూ మాకు ఈ గ్రామస్తులు అందరూ సహకరించండి, చాలా వైభవంగా జయ జరుగుతుందండి. అలాగే జరగాలని ప్రతి సంవత్సరం మేము పాల్గొని ఈ కార్యక్రమంలో ఉంటున్నామండి. అలాగే అందరికీ.